ఈరోజు ఈనాడు అధిపతి ఉషోదయ సంస్థల యొక్క వ్యవస్థాపకులైనటువంటి రామోజీరావు గారు మన మధ్యన లేరంటే చాలా బాధాకరం తెలుగు జాతికి ఒక వెలుగు దివిటీలాగా తెలుగు జాతికి ఎప్పటికప్పుడు ఒక దిశానిర్దేశం చేస్తూ గత ఐదారు దశాబ్దాలుగా ఆయన తెలుగు జాతికి అందించినటువంటి సేవలు అమోఘమై సామాజిక స్పృహతో సామాజిక సమస్యల పట్ల ఆయన తన అక్షరంతో తన ఈనాడు పత్రిక ద్వారా ఈటీవీ ద్వారా చేసినటువంటి ఉద్యమాలు చేసినటువంటి పోరాటాలు అలాగే రాష్ట్రంలో దేశంలో జరుగుతున్నటువంటి నిరంకుశ పరిపాలన మీద నాయకుల మీద ఆయన చేసిన పోరాటాలు రాజీ లేని విధానాలు అవి ఏనాటికి కూడా మరువలేదు అవి నాటి యువతరానికి రామోజీరారు ఒక ఆదర్శవంతు ఒక మార్గదర్శిగా ఆయన నిలబడటం జరిగింది ప్రత్యేకంగా నాకు ఓ వ్యక్తిగతమైనటువంటి అనుబంధం ఆయనతో కలిసి సారా వ్యతిరేక ఉద్యమంలోనూ మధ్య వ్యతిరేక ఉద్యమంలోనూ సుదీర్ఘంగా ఐదారు సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై ఆ సంవత్సరాల్లో కలిసి పోరాటం చేయటం జరిగింది వామిలాల్ గోపాలకృష్ణ గారు మల్లు స్వరాజ్యం గారు రామోజీర యొక్క నాయకత్వంలో ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సారా వ్యతిరేక ఉద్యమం మధ్య వ్యతిరేక ఉద్యమం రామాజీర యొక్క ప్రోత్సాహం వల్ల ఆయన యొక్క మార్గ నిర్దేశంలో ఆ మేము మేమంతా చేయటం జరిగింది ఆ సందర్భంగానే హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ ప్రత్యేకంగా మా స్వస్థలం కృష్ణా జిల్లా ఉయ్యూరు గ్రామ పంచాయతీలో మేము మధ్య వ్యతిరేక సదస్సు పెట్టినప్పుడు ఆ రోజున రామోజీరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన ఇచ్చినటువంటి మా ఉయ్యూరు గడ్డ మీద నుంచి ఆయన ఇచ్చినటువంటి పిలుపు సారా వ్యతిరేక ఉద్యమం తర్వాత రెండో దశ అయినటువంటి మద్య వ్యతిరేక ఉద్యమానికి ఒక పిలుపు లాగా అందుకొని ఉయ్యూరులో ఆ రోజున రామోజీరావు మేము నిర్వహించినటువంటి మధ్య వ్యతిరేక సదస్సులో ఇచ్చినటువంటి పిలుపు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించి పెద్ద ఎత్తున రెండో దశ ఉద్యమం जय राम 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 テルบุรี రామ지로વガル અમાર રહે રમેજીરાવガル અમાર રહે રમેજીરાવガル અમાર રહે રમેજીરાવガル અમાર રહે જોહાર રામોજીરાવガル અમાર જોહાર રામોજીરાવガル જોહાર જોહાર રામોજીરાવガル જોહાર જોહાર રામોજીરાવガル જોહાર જોહાર રામોજીરાવガル અમાર રહે રમેજીરાવガル અમાર રહે